idtv మన ఉనికి మన వాణి.
BRS working president KTR, మాజీ మంత్రి సీనియర్ నాయకుడు Harish Rao మధ్య చాలా కాలంగా డామినేషన్ ఫైట్ ఉందంటూ గుసగుసలు వినిపిస్తూనే ఉన్నాయి. ఆ వార్తలపై ఫస్ట్ టైం Harish Rao స్పందించారు. తనకు KTR కు మధ్య ఉన్న విషయాల గురించి ఓపెన్గా మాట్లాడారు. ఈ విషయంలో తాను ఏం చెప్పబోతున్నారు అనేదాని కాకుండా KTR కూడా ఏం చేయనున్నారు అన్నది స్పష్టం చేసి సంచలనానికి తెరతీశారు. విమర్శకుల నోళ్లు మూయించేలా టఫ్ కౌంటర్లు ఇచ్చారు. పదవుల కోసం KTR తనకు పోటీ అన్నది లేదని, పోస్టుల కోసం అడ్డదారులు తొక్కిన చరిత్ర రేవంత్దే అని వరుసబెట్టి విమర్శలతో హరీష్ విరుచుకుపడ్డారు. BRS వర్కింగ్ ప్రెసిడెంట్ KTR తనకు గ్యాప్ ఉన్నట్టుగా చాలా కాలంగా వినిపిస్తున్న వార్తలు, కాంగ్రెస్ నేతల విమర్శలపై మాజీ మంత్రి, పార్టీ ట్రబుల్ షూటర్, సీనియర్ నాయకుడు Harish Rao first time open అయ్యారు. అసలు KTR తనకు గొడవేమీ లేదని స్పష్టం చేశారు. ఇద్దరం తమ అధినేత కేసీఆర్ ఆదేశాలను ఏమాత్రం తప్పకుండా పనిచేసే క్రమశిక్షణ గల కార్యకర్తలమని తేల్చి చెప్పారు. తమ మధ్య ఎలాంటి విభేదాలు లేవని, దింపుడు కాలం ఆశలు పెట్టుకోవద్దని రేవంత్ను ఉద్దేశించి కామెంట్ చేశారు. అడ్డదారుల్లో దొడ్డిదారులో పదవులు కొనుక్కోవడం మాకు అలవాటు లేదు, ఆ అలవాటు నీకే ఉంది. ఈ రాష్ట్రానికి శనిలా దాపరించావు. అలాంటి నిన్ను, నీ పీడను తెలంగాణ వదిలించుకోవడానికి KTR నేను పోటీ పడి మరి పనిచేస్తాం. రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయడం కోసం, మేలు చేయడం కోసం, 6 గ్యారంటీలు అమలు కోసం, మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయల చొప్పున ఇప్పించడం కోసం, పూర్తి స్థాయిలో రైతు బంధు నిధులు విడుదల చేయించుకోవడం కోసం ఖచ్చితంగా KTR నేను పోటీ పడి పనిచేస్తాం, నిన్ను పదవిలోంచి దింపుతాం, రాష్ట్ర ప్రజల కష్టాలు తీరుస్తామంటూ Harish Rao చేసిన విమర్శలు హల్చల్ చేస్తున్నాయి. అక్కడితోనే హరీష్ ఆగలేదు. కమిషనర్ల కోసం కాంట్రాక్టర్ల బిల్లులు మంజూరు చేయించారని రేవంత్పై ఆరోపించారు. కానీ పంటలు ఎండిపోతున్నాయంటూ దుయ్యబడ్డారు. రాష్ట్ర మేలు కోసం ఆలోచిస్తే వెలికి మాటలు మాట్లాడతారంటూ రేవంత్ వ్యాఖ్యలను తప్పుపట్టారు. కేసీఆర్ పాలనలో తెలంగాణ తలసరి ఆదాయం, విద్యుత్ వినియోగం, వరి ఉత్పత్తిలో నెంబర్ 1గా చేశామని హరీష్, ఇప్పుడు రేవంత్ నిర్లక్ష్యం కారణంగా పంటలు ఎండిపోతున్నాయని రైతులు, చేనేత కార్మికులు, ఆటో కార్మికులు రోజురోజుకు పిట్టల్లా రాలిపోతున్నారని ఆవేదన చెందారు. ఖచ్చితంగా రేవంత్ ప్రభుత్వాన్ని ఇంటికి పంపే వరకు తాను KTR ఊరుకునేది లేదని తేల్చి రాజకీయ ప్రకంపనలు సృష్టించారు. ఈ విమర్శల తీరుతో వింటేజ్ హరీష్ కనిపించారని, ఈ దూకుడు ఇలాగే కొనసాగిస్తే KTR హరీష్ కలిసి BRS ను ముందుకు తీసుకువెళ్తే అతి త్వరలో మళ్లీ BRS ప్రభుత్వం ఏర్పడడం ఖాయమని ఆ పార్టీ నాయకులు, అభిమానులు విశ్వసిస్తున్నారు. మరోవైపు హరీష్ చేసిన ఈ కామెంట్లపై ముఖ్యమంత్రి Revanth Reddy ఎలా స్పందిస్తారన్నది ఆసక్తికరంగా మారింది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం IDTVని సబ్స్క్రైబ్ చేసుకోండి.